ఓకేనా?
అందరికీ నమస్కారం. తర్వాత ఈరోజు భారతదేశం అంతా కూడా తమ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా కూడా ఉంది. ఈ మధ్య కాలంలో అంతర్జాతీయ పరంగా కూడా భారతదేశం చాలా పురోగతి సాధిస్తూ ఉంది. ఆ తర్వాత దాని జీడిపి దాంట్లో కూడా ఫోర్త్ ప్లేస్లో కూడా ఇప్పుడు ఉంది. ఇంకొక నాలుగు ఏళ్లలో అది థర్డ్ ప్లేస్కి వచ్చే అవకాశాలు కూడా బాగా ఉన్నాయని మొత్తం అంత నేషనల్ మీడియాస్, ప్రపంచ దేశ పత్రికలన్నీ కూడా చెప్తా ఉన్నాయి. తప్పకుండా భారతదేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి ఇంకా మన దేశాన్ని మరింతగా అభివృద్ధి వైపు ముందుకు చూసేలా అందరూ కూడా తమ వంతు సహకారం అందించి మన భారతదేశ పురోగతికి అందరూ పాటుపడాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకా మా పులివెందుల వరకు అదే మొన్న అంతకుముందు కూడా చెప్పాం, ఆగస్టు పదహైదవ తేదీ భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఆగస్టు పద్నాలుగవ తేదీ మా పులివెందుల కాన్స్టిట్యున్సీ ప్రజలకు, పులివెందుల మండలం వాళ్ళకు కూడా స్వాతంత్ర దినోత్సవ పండగ లాంటి ఆ పండగ లాంటి ఇంకో పండగ కూడా ఈరోజు వస్తా, నిన్ననే వచ్చింది. అందరూ కూడా ఈ తెలుగుదేశం పార్టీ విజయం పట్ల ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి స్వేచ్ఛగా ఏ రోజు ఓటు వేసుకోలేదు. ఈరోజు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా మా ఓటు హక్కు మేము వేసి అఖండ మెజార్టీతో, అంటే మా ఓటు హక్కు మేము అక్కడ వేస్తే ఆ రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా ఈరోజు అందరికీ చూపించగలిగినారు. ఇది కూడా మా మండల ప్రజలు, కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా ఈ పండుగను కూడా బాగా ఆస్వాదిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో తొక్కిపెట్టి బలవంతంగా వాళ్ళ నిర్బంధించి వేసుకుంటే ఒక్కసారి వాళ్ళకు స్వేచ్ఛ వాతావరణం వస్తే ఆ ఫలితం ఎలా ఉంటుందో ఎవరైతే అప్రజాస్వామికంగా ఎవరైతే చేశారో వాళ్ళకంతా ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని కూడా చేస్తూ మరొకసారి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు బ్రహ్మాండంగా అందరూ చాలా హ్యాపీగా చేసుకుంటూ ఈరోజు బాగా మన భారతదేశ ప్రగతికి అందరూ పాటుపడాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. ఈరోజు ముఖ్యంగా
డౌన్ చేయనా?
ఆంధ్రప్రదేశ్ మహిళలంతా కూడా ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ఫ్రీ బస్ సౌకర్యం కూడా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మేము ఎన్నికల దాంట్లో హామీ ఇచ్చామో ఆ హామీ మేరకు ఈరోజు అతను ఆర్టీసీ బస్ సౌకర్యంలో మహిళలకు ఫ్రీ కూడా ఆ కార్యక్రమంలో కూడా మేము కూడా అందరం పాల్గొని ఈరోజు లేడీస్ డబ్బులు లేకుండా ఫ్రీగా ప్రయాణించే సౌకర్యం కూడా కలుగజేసినందుకు మా ముఖ్యమంత్రి గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం.
ప్రోగ్రామ్ ఏమన్నా అరేంజ్
ఏం లేదు, ఎలాంటి ప్రోగ్రామ్స్ లేవు. అందరూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు తప్ప రాజకీయ ప్రోగ్రామ్స్ ఎలాంటివి లేవు. Political no political programs.
Bus launching program ఏమన్నా?
Bus launching.
Bus launching program ఉంది. వాళ్ళు డిపో మేనేజర్ కూడా మెసేజ్ పెట్టారు, నాలుగున్నరకు ఐదు గంటలకు. అది కొంచెం కనుక్కొని డీటెయిల్స్ కూడా మీకు చెప్తాము. ఒక చోట
అన్న, పులివెందుల్లో టీడీపీ కొత్త అడుగులు వేయబోతుందా?
హండ్రెడ్ పర్సెంట్ కొత్త అడుగులు. మా మీద కూడా మరింత బాధ్యత పెరిగింది. తప్పకుండా ఇక్కడే ఉండి ఈ సమస్యలన్నీ పరిష్కరించి అందరికీ అందుబాటులో చాలా బాగా ఉండి వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకొని వాళ్ళల్లో ఒకరిగా మెలిగి మేము కానీ మా లీడర్స్ కానీ అంతా తప్పకుండా ఇప్పుడు ఎలక్షన్స్లో వాటిలో ఎప్పుడైనా విజయం సాధించాలంటే ప్రజలతో మమేకమై వాళ్ళల్లో ఒకటిగా ఉంటే తప్ప ఎవరికైనా సాధ్యం కాదు. ఆ ప్రణాళిక అంతా తయారు చేసుకొని మేము ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్ళి తప్పకుండా మా ఏదైతే మాకు మా అధిష్టానం టార్గెట్ నిర్దేశించిందో టార్గెట్ను చేజ్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.